హాయ్ అండి, ఈరోజు మనం mist fans గురించి తెలుసుకుందాం. అసలు mist fans అంటే ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది వంటి సమాచారం తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి. mist ఫ్యాన్ చూడడానికి అచ్చం మన ఇళ్లలో ఉండే మామూలు పెడెస్టాల్ ఫ్యాన్, అదేనండి మనం నిలబెట్టే ఫ్యాన్ అంటాం కదా, అలా ఉంటుంది ఈ mist ఫ్యాన్. కానీ దీనిలో కీలకమైన తేడా ఉంది. దీని రెక్కల చుట్టూ ఒక సన్నని నీటి పైపు ఉంటుంది. ఈ పైపుకు చిన్నపాటి స్ప్రే నాజిల్స్ ఉంటాయి. ఇవి గాలిలోకి సన్నని నీటి తుంపర్లను విడుదల చేస్తాయి. ఫ్యాన్ తిరుగుతూ ఈ నీటి తుంపర్లను గది అంతటా వ్యాపింపజేస్తుంది. దీనివల్ల చల్లని గాలి లాంటి అనుభూతి కలుగుతుంది. ఈ mist ఫ్యాన్ మోడల్స్లో ఫ్యాన్కే నీటి ట్యాంక్ ఉంటుంది. ఒక్కసారి నీళ్లతో నింపితే మళ్ళీ మళ్ళీ నింపాల్సిన పని లేకుండా గంటల తరబడి చల్లదనాన్ని ఇస్తూనే ఉంటాయి. ఇవి ఎందుకు ఇంత పాపులర్ అయ్యాయో తెలుసా మీకు? వీటికి ఇంత ఆదరణ పొందడానికి ముఖ్య కారణం ధర చాలా తక్కువగా ఉండడం. AC కొనాలంటే కనీసం ఇరవై వేల నుంచి యాభై వేల వరకు అవుతుంది. ఎయిర్ కూలర్ల ధరలు కూడా ఐదు వేల నుంచి ఇరవై వేల వరకు ఉంటున్నాయి. కానీ mist fans కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఐదు వేల రూపాయలు మాత్రమే ఉన్నాయి. అంటే చాలా కుటుంబాలకు ఇది బడ్జెట్కు సరిపోయే బెస్ట్ ఆప్షన్. ఇంకో విషయం ఏంటంటే ఇవి కరెంటును కూడా చాలా తక్కువగా వాడుకుంటాయి. ఈ గదుల లోపలైనా బాల్కనీల వంటి ప్రదేశాల్లో అయినా సమర్థవంతంగా పనిచేస్తాయి. ఎయిర్ కూలర్స్ లాగా గాలి బయటకు వెళ్ళడానికి కిటికీలు తెరిచి ఉంచాల్సిన అవసరం కూడా వీటికి లేదు. అందుకే పట్టణాల్లో ఉండే చిన్న ఇళ్లకు ఇవి చాలా బాగా సెట్ అవుతాయి. బాగానే ఉంది, కానీ ఈ mist fans ఎలా వాడాలో చూద్దాం ఇప్పుడు. చాలా వరకు mist fans plug పెట్టి స్విచ్ ఆన్ చేస్తే చాలు, ఫ్యాన్ తిరుగుతుంది. నీటి ట్యాంకుతో వచ్చే మోడల్ అయితే ట్యాంక్లో నీళ్లు నింపి ఆన్ చేయాలి. ఒకవేళ బడ్జెట్ ఇంకా తక్కువగా ఉంటే మార్కెట్లో డై మిస్టింగ్ కిట్లు కూడా దొరుకుతున్నాయి. ఈ కిట్లలో ఉండే మిస్ట్ ట్యూబ్లను మీ దగ్గర ఉన్న మామూలు పెడెస్టాల్ లేదా వాల్ ఫ్యాన్కు అమర్చుకోవచ్చు. దీనికి మీకు కావాల్సిందల్లా ఒక నీటి పైప్ కనెక్షన్ అందుబాటులో ఉండడమే. ఇలా ఇంట్లోనే మీరే ఒక mist ఫ్యాన్ను తయారు చేసుకోవచ్చు. ఈ mist ఫ్యాన్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.